మట్టపల్లిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఈ ఆలయంలో ఉన్న నరసింహస్వామి చాలా పవర్ఫుల్. ఇంకా ఈ ఆలయంలో ఉన్న స్వామివారి విగ్రహం స్వయంభుగా వెలిసింది. ఈ ఆలయం కృష్ణానది ఒడ్డున ఉంటుంది. ఇంకా తెలంగాణకి ఆంధ్రాకి బార్డర్లో ఉంటుంది. ఈ ఆలయం చాలా పురాతన ఆలయాల్లో ఒకటి. నరసింహస్వామికి అంకితమైన ఆలయం. ఇక్కడ స్వామివారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారితో కలిసి స్వయంగా వెలిశారు. ఇక్కడ గర్భగుడిలో స్వామివారి పై భాగం మాత్రమే దర్శనమిస్తాడు. కొంతమంది దేవతలు, మునులు ఈ ప్రాంతాన్ని తపస్సు కోసం ఎంచుకున్నారు. నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉన్న తర్వాత చెంచులక్ష్మిని వివాహం చేసుకున్నాడు. అమ్మవారితో వివాహం జరిగిన తర్వాత శాంతి రూపంలోకి మారిపోయాడు. ఆ శాంతి రూపంలో దర్శనమిచ్చే ఆలయాల్లో ఈ మట్టపల్లి నరసింహస్వామి ఆలయం కూడా ఒకటి. ఆలయం యొక్క స్థల పురాణం ప్రకారం పదమూడవ శతాబ్దంలో మట్టపల్లి గ్రామానికి పక్కనే తెంగడ గ్రామం ఉంటుంది. ఆ గ్రామాన్ని అనుముల మాచిరెడ్డి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ రాజుకి నరసింహస్వామి స్వయంగా కల్లోకి వచ్చి నేను ఇక్కడ ఉన్న అడవిలో ఒక గృహలో వెలిశానని చెప్పాడంట. రాజుగారు మరుసటి రోజే వెళ్ళి వెతకడం ప్రారంభించారు. అనేక గృహలు చూశాడు, ఎక్కడ స్వామివారు కనిపించలేదు. దాంతో విచారంతో ఒక చెట్టు కింద కూర్చొని బాధపడుతూ నిద్రపోతూ ఉంటాడు. ఆ కలలో మళ్ళీ స్వామివారు కనిపించి ఇక్కడే దగ్గరలో ఉన్న ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు పైన ఒక గరుడ పక్షి కూడా కనిపిస్తుంది, దానికి ఎదురుగా ఉన్న గృహలో నేను ఉన్నాను అని చెప్పి మాయమైపోయాడంట. రాజుగారు నిద్ర లేచి మళ్ళీ వెతకడం మొదలుపెట్టారు. అలానే చెట్టు కనిపించింది. ఆ చెట్టు పైన గరుడ పక్షి కూడా కనిపించింది. అక్కడే ఒక గృహ కూడా కనిపించింది. ఆ గృహలోకి వెళ్ళి చూడగానే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యొక్క విగ్రహం కూడా కనిపించిందంట. దాంతో రాజుగారు ఎంతో సంతోషించారు. నరసింహస్వామిని స్వయంగా చూసిన రాజుగారి యొక్క జీవితమే ధన్యమైపోయింది. ఇంకా ఆలయం యొక్క అభివృద్ధి అనేది రాజవంశాల యొక్క సహకారంతోనే జరిగింది. ఇంకా స్వామివారికి ప్రతి సంవత్సరం చైత్ర మాసంలో బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతాయి. ఈ నరసింహస్వామి విగ్రహం భూమి నుండే వెలిసింది అనే భావన ఉంది. ఈ కారణంగా స్వామివారిని పాతాళ నరసింహస్వామి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ స్వామివారు శాంతిమూర్తిగా కనిపిస్తాడు. గర్భగుడిలో ఉన్న విగ్రహం పూర్తి రూపంలో మనకి కనపడదు. కానీ భక్తులు స్వామిని తలుచుకుంటే చాలు, వారి మనసులోనే ఈ స్వామి దర్శనమిస్తాడనే నమ్మకం కూడా ఉంది. ఆలయంలో స్వామివారిని దర్శించుకోవడం వలన భయాల నుండి విముక్తి కలుగుతుంది. శత్రువుల నుంచి బాధలు తొలగిపోతాయి. ఆధ్యాత్మిక శాంతి, ఆరోగ్య ప్రాప్తి కలుగుతాయంట. అందుకే అందరూ స్వామివారిని పూజించి తమ కోరికలను తీర్చుకుంటారు. ప్రతి సంవత్సరం స్వామివారికి కళ్యాణోత్సవం జరుగుతుంది. ఆ రోజున రథోత్సవాలు, విశేష హోమాలు జరిపిస్తారు. ఆ సమయంలో తెలంగాణ, ఆంధ్ర నుంచి భక్తులు లక్షలాది మంది దర్శించుకుంటారు. ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో సూర్యాపేట జిల్లా మట్టపల్లి గ్రామంలో ఉంటుంది.
ఇంకా ఆంధ్రప్రదేశ్లో పల్నాడు ప్రాంతానికి చాలా దగ్గరలో ఉంటుంది ఈ ఆలయం.